ఇవాళ టిఫిన్ బాక్స్లోకి శ్లోకాకి టొమాటో రైస్ చేస్తున్నానండి. నెయ్యిలో కడా మసాలాలు వేసుకున్నాను. బే లీఫ్, చెక్క, లవంగం, బిర్యానీ పువ్వు అండ్ కొంచెం షాజీరా వేసాను. ఇవి వేసేసుకొని సన్నగా తరుక్కున్న ginger, garlic and green chillies అవి నేను చాపర్లో చాప్ చేస్తే భలే సన్నగా వచ్చినాయండి. అండ్ అవి కొంచెం బ్రౌన్ అయినాక టొమాటో అండ్ కొరియాండర్ ఈ రెండు కలిపి ప్యూరే లాగా చేసేసుకున్నాను. ఈ చాపర్ అయితే భలే ఉందండి. ఆల్మోస్ట్ మిక్సీలో వేసినట్టే అయిపోయిందనమాట కొంచెం ఎక్కువసేపు పెడితే. అదర్వైజ్ మనకి ఎంత కావాలో అంత మీడియేట్ అప్పుడే ఆపేసుకోవచ్చు. సో మనకు ఒకవేళ సన్నగా చాప్డ్ కావాలి అంటే అట్లా చేసుకోవచ్చు. నాకు ప్యూరే లాగా కావాలి కాబట్టి కొంచెం ఎక్కువ గ్రైండ్ are chopping thing చేశాను. So it came out well. And ఇది వేసేసుకొని మనం దీన్ని ప్రాపర్గా కుక్ చేసుకుంటాం. అండ్ మసాలాల్లోకి ఇవాళ చాలా సింపుల్గా పెట్టానండి. పసుపు, ఉప్పు, కారం ఇవే వేసుకున్నాను. లాస్ట్లో ఇంకొక మసాలా ఒక్కటేస్తాను అంతే. అండ్ చాలా సింపుల్ యెట్ వెరీ ఈజీ అండి. అండ్ రైస్ మాత్రం నేను ముందే లేచిన వెంటనే ఫస్ట్ రైస్ పెట్టేసుకుంటాను కదా పూజ చేసుకునే ముందే. సో రైస్ పెట్టేసుకున్నాను అండ్ రైస్ అయితే కుక్ అయిపోయినాయి. సో ఈ మసాలా ప్రాపర్గా కుక్ అవ్వటానికి కొంచెం టైం పడుతుందండి. టొమాటోస్ ఎప్పుడైనా ప్రాపర్గా కుక్ అయితే ఆ పచ్చి వాసన పోతుంది and then it taste good. Otherwise ఒకలాంటి స్వీట్నెస్ వస్తుంది రైస్లో. అండ్ ఇక్కడ క్యాషూ నట్స్ వేసుకున్నానండి. యాక్చువల్లీ క్యాషూ నట్స్ మనం నెయ్యిలోనే వేసుకొని కడా మసాలాలతో పాటు కొంచెం ఫ్రై చేసుకుంటే ఆ బ్రౌనిష్ టింజ్ వస్తే బాగుంటుంది. కానీ నేను మర్చిపోయానండి, ఇందాక వేయలేదు. అండ్ టొమాటో రైస్లో క్యాషూ నట్స్ వేయకుండా అసలు చెయ్యొద్దు, ఎందుకంటే క్యాషూ నట్స్ వేస్తే ఒకలాంటి భలే ఫ్లేవర్ అయితే వస్తుందండి ఆ రైస్కి. సో ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈ గ్రేవీ ప్రాపర్గా కుక్ చేసేసుకున్నానండి. చక్కగా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది చూడండి. సో ఇంతవరకు కుక్ చేసుకున్నాక రైస్ ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ అయితే వేసేసాను. అండ్ ఇక్కడ మీరు సాల్ట్ అదంతా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్లో మాత్రం ఈ మ్యాజిక్ మసాలా అంది మ్యాగీ వాళ్ళది దొరుకుతుంది కదా, చిన్న చిన్న శాషేస్ దొరుకుతాయి. సో నేను ఎప్పుడు ఇవి తెచ్చి పెట్టుకుంటూ ఉంటాను. ఫ్రైడ్ రైస్లో చేసిన, అంటే రెగ్యులర్ ఫ్రైడ్ రైస్ చేస్తే ఒకలాగా ఉంటుంది, ఈ మసాలా వేసి ఫ్లేవర్డ్ రైస్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ చేసినా చాలా బాగుంటుందండి, కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. సో ఇది వేసేసుకున్నాను. అండ్ that's it, మన టొమాటో క్యాషూనట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అండ్ కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసాను కాబట్టి జింజర్ ఘాటు, పచ్చిమిరపకాయలు ఘాటు ఇవన్నీ తగులుతూ బాగుంటుందండి. సైడ్ మీరు రైతా ఒకటి చేసుకొని రైతా పెడితే బాగుంటుంది పిల్లలకి బాక్స్లోకి. అండ్ మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు చెప్తూ ఉంటారండి, ప్రతిసారి పాపం కామెంట్ చేస్తారు, అట్లా కొట్టకూడదు అక్క స్పాచులాని గిన్నెకి అనేసి.
I don't know the reason, but she insist on doing it. So నేను మెల్లిగా కొంచెం తగ్గించుకుంటున్నానండి, but not really knowing what it is. So మీలో ఎవరికైనా రీజన్ తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి ఎందుకు కొట్టకూడదు అని. అండ్ ఆల్సో చెప్పారు కాబట్టి మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా there would be some reason అని నేనైతే అనుకుంటానండి. మూఢనమ్మకాలు అనేసి I just won't brush it off. So I'm trying to get rid of that habit slowly. అది కుక్ చేసేటప్పుడు మనం ఇంపల్సివ్గా చేసే పని అండి. సో కొంచెం కంట్రోల్ చేసుకొని అయితే చేస్తున్నాను. అండ్ ట్యూస్డే కాబట్టి ఇవాళ అనంత్ ఇంట్లో ఉన్నారండి. అందుకని నేను కూడా టెంపుల్కి అయితే వెళ్ళాను తనతో పాటు. సో టెంపుల్కి వెళ్ళి కాసేపు అక్కడ కూర్చొని వస్తే మాత్రం భలే పీస్ఫుల్గా అనిపిస్తుందండి. ఇక్కడికి వచ్చినాక రెగ్యులర్గా ట్యూస్డేస్ అండ్ సాటర్డేస్ టెంపుల్కి వెళ్ళటం అయితే అవ్వట్లేదండి. మధ్య మధ్యలో చాలా స్కిప్ అయిపోతుంది నాకైతే. కానీ తను ఏంటంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వెళ్ళేస్తారనమాట, ఆన్ the way వెళ్ళిపోతారు. అందుకని నాకు కొంచెం వర్కౌట్ అవ్వట్లేదు. అండ్ ఇంకా ఇంటికి వచ్చి ఇవాళ ఏంటంటే ఇక్కడ కొంచెం పండగ వస్తుంది కదండి, కొంచెం డెకరేషన్స్ మారుద్దాము అంటే the way I do my house ఆ సెటప్ కొంచెం మారుద్దాము, కొంచెం డిఫరెంట్ లుక్ అయితే తీసుకొద్దాము అనేసి ఇక్కడ విష్ణుమూర్తి విగ్రహము ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ కొంచెం రీఆర్గనైజ్ చేద్దాము అనేసి అయితే లివింగ్ ఏరియా ఇవాళ స్టార్ట్ చేశాను. అండ్ ఒక Good News అయితే మీతో షేర్ చేసుకుంటానండి ఈ పనులన్నీ చేస్తూ. అదేంటి అంటే మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు 1 మంత్ బ్యాక్ మెసేజ్ చేశారండి, saying I'm trying for a job అక్క, టీచర్ జాబ్కి పొజిషన్కి అప్లై చేస్తున్నాను కానీ రిజెక్ట్ అయింది నాకు అనేసి. అప్పుడు బాధగానే ఉంటుంది కదండి, రిజెక్షన్స్ని అంత ఈజీగా తీసుకోలేం మనం యాజ్ హ్యూమన్స్. బట్ అప్పుడు నేను అన్నాను just keep on trying, don't give up, ఇట్లాంటి ఫెయిల్యూర్స్ అందరికీ ఉంటాయి అనేసి. అండ్ ఎస్టర్డే కాదండి, మండే నేను పోస్ట్ చేశాను కదా వీడియో. ఆ వీడియోలో తను మెన్షన్ చేశారు, అక్క నాకు జాబ్ వచ్చింది అని. అండ్ అసలు ఆ మెసేజ్ చదివితే నాకైతే ఎంత హ్యాపీనెస్ అనిపించింది అంటే, and I started admiring this lady. ముందు నుంచి వర్క్ చేయటం ఒక ఎత్తు, అండ్ సడన్గా జాబ్లో జాయిన్ అయ్యి taking care of the husband and kids and the job is a different setup altogether. And తను చెప్తూ ఉన్నారు, మా హస్బెండ్కి అన్నీ అందించాలక్క, నేను అన్నీ చేస్తూ తనకెక్కడ they should not miss me అన్నట్టు నేను అన్నీ చేసుకొని వెళ్తున్నాను అని. ఆ రెసిలియన్స్కి హ్యాట్స్ ఆఫ్ అండి. అసలు మనం శక్తి రూపాలు అంటే ఆడవాళ్ళు ఇంతకంటే నిదర్శనం ఏమన్నా ఉందా? అనుకున్నది సాధించే అంతవరకు మనకు మనశ్శాంతి ఉండదు. సాధించినాక కూడా అందరూ ఎలా చేస్తావు ఎలా చేస్తావు అంటారు, కానీ వీళ్ళు చేసి చూపెడతారు. I just love the way we Fight it out every day as women అనిపించిందండి. ఇది ఆల్రెడీ వర్కింగ్ విమెన్కి పెద్ద థింగ్ కాకపోవచ్చు, కానీ ఒక హోమ్ మేకర్ ఆ కన్ఫైన్మెంట్ ఆఫ్ the హౌస్ని బ్రేక్ చేసుకొని జాబ్ వెతుక్కొని మళ్ళీ అన్ని ఇంట్లో అన్నీ సమకూర్చుకొని వెళ్ళటం, అది కొత్తగా స్టార్ట్ చేయటం is a big thing అండి. ముందు నుంచి ఒక ఫ్లోలో వస్తే things will always be different. కానీ ఇప్పుడు బ్రేక్ అయ్యి రెగ్యులర్గా వెళ్ళే దాన్ని బ్రేక్ చేసి కొత్త రొటీన్లో మనల్ని మనం అడాప్ట్ చేసుకోవటం అన్నది is a big thing అని నాకు అనిపించింది. And I'm really happy for her. And మీరందరూ కూడా తనని విష్ చేయండి, ఆల్ the best చెప్పండి. ఎందుకంటే ఇవాళ నుంచి తన first day, today is her first day at work అనమాట. I just hope she fulfills all her wishes. And ఇంకా మీతో మాట్లాడుతూనే ఇక్కడ నేనైతే ఈ పనులన్నీ చేసేస్తున్నానండి. విష్ణుమూర్తి విగ్రహాన్ని ఏమో ఇక్కడ ముందుకు తీసుకొచ్చేసాను. ఇక్కడున్న గణపతులన్నీ ఏమో టీవీ దగ్గర పెట్టానండి. కానీ నాకు అక్కడ సెటప్ ఎందుకో నచ్చలేదు. బట్ కొన్ని రోజులు మళ్ళీ కూర్చొని వర్కౌట్ చేస్తూ ఉంటే కొంచెం మంచిగా రీఆర్గనైజ్ అయితే చేసుకుంటాను. బట్ విష్ణుమూర్తి విగ్రహం ఇక్కడ పెడితే మాత్రం నాకు భలే నచ్చిందండి. చక్కగా దీపాలు, విగ్రహం అండ్ కొంచెం గ్రీనరీ. అండ్ కృష్ణయ్య విగ్రహం ఏమో ఆ వెనకాల పెట్టాను సింగిల్ స్టాండ్ మీద, సారీ సైడ్ టేబుల్ మీద. అండ్ ఆ సైడ్ టేబుల్ గురించి కూడా అడుగుతున్నారండి. ఇది హోమ్ సెంటర్లో నేను తెచ్చానండి చాలా రోజుల క్రితం అండి. ఆల్మోస్ట్ లైక్ 11 ఇయర్స్ అప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు కొనుక్కొచ్చుకున్నాను స్టోర్కి వెళ్ళి. సో దీని లింక్ అయితే నా దగ్గర లేదు. అండ్ ఈ ట్రంక్ లింక్ కూడా అడుగుతున్నారండి. దీని లింక్ నా దగ్గర లేదు, కానీ మీరు పెప్పర్ ఫ్రైలో ట్రంక్స్ అని టైప్ చేయండి. ఇట్లాంటివి ఇంకా బెటర్వి ఇప్పుడైతే వచ్చినాయి. So check it out in Pepperfry. And ఇక్కడైతే ఇదిగోండి గణపయ్యలు అందరినీ ఇక్కడ పెట్టేశాను. ఇట్స్ అంటే టీవీ కింద క్యాబినెట్ మొత్తం లోడెడ్ విత్ గణపయ్యలు అన్నట్టు ఉందండి నాకు. అండ్ బాగా అనిపించింది. బట్ స్టిల్ it అంటే కొంచెం నీట్గా రావాలి. ఆ టీవీ దగ్గర ఏంటంటే ఆ హోల్స్, ఆ వైర్స్ ఏంటోనండి చాలా మెస్సీగా ఉంటుంది. దాన్ని అంతా సెట్ చేయించాలి అంటే నాకు ఒక ఎలక్ట్రీషియన్ కావాలి. అండ్ ఇప్పుడున్న తలనొప్పుల్లో నేను దీన్ని కూడా పెట్టుకునే ఓపిక అయితే లేదు. సో ఇవంతా ఆర్గనైజ్ చేసుకున్నాక నాకైతే నీట్గా అనిపించిందండి. రీఆర్గనైజ్ చేసుకున్నాక హాల్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. And then I came to Shloka's room. తన study table ఎంత మెస్సీగా ఉంది అంటే ఇవాళ ఇంకా నాకు విసుగొచ్చి సెట్స్ ఉంటాయి కదండి, పెన్ సెట్స్, స్కెచ్ పెన్స్, అవన్నీ ఎన్ని రోజుల నుంచో చెప్తున్నానండి తనకి, దీపావళి వస్తుంది కొంచెం డీక్లటరింగ్ చేసేద్దాము, అవసరం లేని స్కెచ్ పెన్స్ తీసేసేయి, అవసరం లేని పెన్స్ తీసేసేయి అని. But no, it doesn't happen. So ఇవాళ నాకు ఇంకా చిరాకు వచ్చేసి మొత్తం గుమ్మరించేసానండి టేబుల్ మీద. And each and every pen check చేసుకొని పని చెయ్యని పెన్స్ పడేస్తూ ఉంటాను. అండ్ దీనికోసం కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే ప్రతి పెన్ను రాసి చూసి if it is working or not చూసుకొని డిస్కార్డ్ అయితే చేసేస్తాను.
అండ్ ఇవాళ ఈ టేబుల్ అంతా కొంచెం సెట్ చేద్దాము అనేసి ఈ పని మొదలెట్టానండి. నిజంగానే చాలా మెస్సీగా ఉంది శ్లోక టేబుల్. సో ఇవాళ కొంచెం డీప్ క్లీనింగ్ అయితే జరిగింది అనిపించింది. అండ్ ఆర్గనైజ్ అయినాక మాత్రం హమ్మయ్య అనుకున్నానండి. పిల్లల స్టేషనరీ విషయంలో మనం కొంచెం పట్టించుకోము, అంటే పెన్స్ ఇట్లాంటివన్నీ మనం అంత పెద్దగా ఇంపార్టెన్స్ ఇయ్యము. కానీ అవి చాలా అవసరం లేని వస్తువులన్నీ పేరుస్తారండి పిల్లలు కూడా. So just be careful. మన ఎనర్జీని బ్లాక్ చేస్తూ ఉంటాయి అన్నెసెసరీ వస్తువులు ఇంట్లో ఉంటే. సో ఎంత వీలవుతుందో అంత పనికి రాని వస్తువుల్ని డిస్కార్డ్ చేయటం అన్నది మొదలు పెట్టండి. అండ్ ఇది దీపావళికి చేసే ప్రొసీజరే కాదండి, ఎవ్రీ 1-2 మంత్స్కి మీరు చేస్తూనే ఉండాల్సిందే. లేకపోతే నాకు అనిపించేది ఏంటంటే energies would be blocked. So unnecessary వస్తువుల్ని ఇంట్లో పైలప్ చేసుకుని ఎప్పటికో అవసరం అవుతుంది అనేసి పైలప్ చేసుకోవటం డజంట్ మేక్ సెన్స్ అని నాకు అనిపిస్తుంది అండి. This is my personal choice. Yes, there are people who will differ to it. And finally అన్ని పెన్స్, ఇంత చెత్త ఉంది చూసారా, ఇదంతా పని చెయ్యని పెన్సేనండి. ఈ sketch pens, markers, they are all dried up. కానీ అవన్నీ అట్లా టేబుల్ మీద ఆ పెన్ స్టాండ్లోనే ఉన్నాయండి. అండ్ I was wondering ఎంత చెత్త పెట్టుకుని ఎందుకు కూర్చుంటారు అని. But they are like that అండి. వాళ్ళు డీటెయిల్గా వెళ్ళి క్లీనింగ్ అన్నది వాళ్ళకి రాదు. సో మనమే చేయాల్సిందే. There is no two ways about it. And ఇవాళ ఇదంతా క్లీన్ చేసినాక మాత్రం కొంచెం కాలన్ వేసి ఈ study table క్లీన్ చేసుకున్నాను. దీని లింక్ అడుగుతున్నారండి, ఇదైతే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇది అమెజాన్ నుంచి కొన్నాను, మ్యాంగో వుడ్ అని అమెజాన్ నుంచే కొన్నానండి. ఇది బాగానే ఉందండి study table. ఇది రివ్యూ. కాకపోతే ఆ డ్రాస్ మాత్రం బాంబేకి వచ్చినాక ఎస్పెషలీ జామ్ అయిపోయినాయి, ఇక్కడ వానలకి పాడైపోయినాయి. ఇంతవరకు బాగానే ఉన్నాయండి. పూణేలో కానీ, అజ్మేర్లో కానీ, వారణాసిలో కానీ నాకు ప్రాబ్లం రాలేదు. కానీ ఇక్కడికి వచ్చినాక బాంబేలో ఎందుకు ఆ డ్రాస్ జామ్ అయిపోయినాయి. ఇప్పుడు అవి తీయడానికి కూడా రావట్లేదండి. It's very tough. So I have to call a carpenter, get it out done. So ఇట్లాగా ఇంట్లో చిన్న చిన్న పనులేనండి, అవన్నీ మనమే చేసుకోవాలి as a home maker. And మా మాస్టర్ గారు ఎప్పుడూ ఒకటి చెప్పేవాళ్ళండి, మన ఆలోచనలు ఎలా ఉంటే పరిస్థితులు అలా ఉంటాయని. నేను పాస్ట్ ఫ్యూ డేస్ నుంచి ఒక చెప్పాను కదండి, ఒక నెగిటివ్ మోడ్లో వెళ్ళిపోయి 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 అన్ని థింగ్స్ అలాగే కనిపిస్తూ ఉన్నాయి. But when I change my perception కదా, ఆ నెగిటివ్ మైండ్ సెట్లో నుంచి కొంచెం పాజిటివిటీ వైపుకి వస్తూ ఉంటాము. అండ్ that is important అండి. లైఫ్లో ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కళ్ళకి ఉంటాయి. But how do you perceive those problems is or how do you solve those problems is important. అంతేగాని ప్రాబ్లం లేని లైఫ్ అంటూ ఏ మనిషిది ఉండదండి. సో నాది అదే సిచ్యువేషను. ఇంటికి వచ్చినాక కొంచెం ఎక్కువ అవుతున్నాయి ప్రాబ్లమ్స్. ఒకరోజు గీజర్ పాడైపోద్ది, ఒకరోజు ఏసీ పాడైపోద్ది, ఇంకొక రోజు ఇంకొకటి ఏదో ప్రాబ్లం వస్తుంది. బట్ then ఇది every day I have to fight it out.
ఇవాళ లక్కీగా అనంత్ ఉన్నారు కాబట్టి he was taking care of the AC issue. Urban company వాళ్ళని పిలిపించాను. బట్ తను లేని రోజు నేనే హ్యాండిల్ చేస్తానండి. And you have to do it also. నాకు రాదు, అన్నీ మా వారే చేస్తారు అన్న కాన్సెప్ట్ని నేనైతే నమ్మను. నా ఇంట్లో ప్రతి పని నేను చేసుకోవటం, it gives me a sense of satisfaction and confidence వస్తుందండి. ఒక ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేసాము అనేసరికి కాన్ఫిడెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు ఎట్లా ఇంత కాన్ఫిడెంట్గా ఉంటారు గాయత్రి అని. ఎందుకు కాన్ఫిడెంట్గా ఉంటామంటే పని బాగా చేస్తామండి, అంతే. దానికి ఒక్కటే రీజన్. పని అన్ని పనులు నెత్తి మీద వేసుకొని చేస్తూ ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది.
అవును, सच में आप देखा वो।
అండ్ ఇంకా ఇందాక టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పుడు నా regular vegetables and fruit shopping అయితే చేసుకుని వచ్చామండి. సో మెంతి కూర ఇది నాకు భలే ఇష్టం అండి. అండ్ మెంతి కూర తెచ్చినాక ఈ ఒలిచే ప్రాసెస్ మాత్రం భలే చిరాకు. కానీ ఒక్కసారి ఒలిచి పెట్టుకున్నామంటే కొంచెం ఓపిక తెచ్చుకొని we can use it whenever we need అండి. సో నేనైతే ఇవాళ ఆ పనంతా పెట్టేసుకున్నాను. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో కంక్లూడ్ చేసేస్తానండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయటం మర్చిపోద్దు. అండ్ కొత్త వాళ్ళైతే you can consider subscribing to this channel if you like the content.
A కాంతారాకి వెళ్దామా?
Thank you so much for watching this video till the end.
కాంతారాకి వెళ్దామా?
You all have a great day.
नहीं, आएगा, रूम से ही लगाना पड़ेगा।
And ఇక్కడ మెంతికూర అంతా ఒలిచేసాను. అండ్ ఇవన్నీ బాక్సుల్లో పెట్టేసుకొని స్టోర్ అయితే చేసేసుకున్నానండి green leafy vegetables. And here the AC repair మధ్యాహ్నం 12కి స్టార్ట్ అవుతే ఈవినింగ్ 8:30 వరకు చేశారండి. మరి ఏం రిపేర్ చేశారు ఏమో కానీ. సో ఇదండి ఇవాళ video. Thank you so much for watching. Have a great day.